We want justice. We want
justice. కల్పించాలి, కల్పించాలి.
హాస్టల్ వసతులు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
హాస్టల్ వసతులు కల్పించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పాస్ పర్సెంటేజ్ తగ్గించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు.
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want We want
justice. justice.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు
హాస్టల్ వసతులు కల్పించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want We want We want
justice. justice. justice.
తగ్గించాలి, తగ్గించాలి.
వాళ్ళ గుర్తింపు కల్పించాలి.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు
హాస్టల్ వసతులు కల్పించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want We want We want We want తగ్గించాలి, తగ్గించాలి.
justice. కల్పించాలి. justice. justice. పాస్ పర్సెంటేజ్ తగ్గించాలి.
అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు We want We want
న్యాయం జరగాలి. హాస్టల్ వసతులు కల్పించాలి. justice. justice. Pass percentage Pass percentage
తగ్గించాలి. తగ్గించాలి.
We want We want
justice. justice. కల్పించాలి, కల్పించాలి.
హాస్టల్ వసతులు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
హాస్టల్ వసతులు కల్పించాలి.
We want We want Pass percentage.
justice. justice.
ఈరోజు ఏంటంటే జిఎంసీ సూర్యాపేట గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఈ స్ట్రైక్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకనగా ఇక్కడ బిఎస్సి అలైడ్ స్టూడెంట్స్ అనేవారు రిజల్ట్లో లోపం జరగడం జరిగింది. 725 మందికి కేవలం ఒక 16 మంది పాస్ కావడం అనేది జరిగింది. కావున ఈ యొక్క పాస్ పర్సంటేజ్ని కూడా 40%కి చేంజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రేస్ మార్క్స్ యాడ్ చేసి నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే బిఎస్సి అలైడ్ చదువుతున్న విద్యార్థులకు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ హాస్టల్ ఫెసిలిటీ అనేది లేదు. ఇంకోటి వచ్చేసి ప్రాపర్ క్లాస్ రూమ్ అనేది ఇట్లా లేదు. ఇంకా
స్టూడెంట్స్ మీ ఈ బిఎస్సి అలైడ్ హెల్త్ సైన్స్ course అనేది 2022-23లో నిర్వహించారు తెలంగాణలో. ఇంతకు ముందు తెలంగాణలో లేదు ఇది. అయితే తెలంగాణలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలో ఈ కోర్సుని నిర్వహించారు. కానీ నిర్వహించింది పేరుకు మాత్రమే. మాకు ఎలాంటి ఫ్యాకల్టీ లేదు, ఎలాంటి కరికులం లేదు. అసలు మేము చాలా ఫేస్ చేసాం. మాకు అసలు మేము చదవాల్సింది ఫస్ట్ ఇయర్ లో 3 సబ్జెక్టులే, కానీ మాకు 8 సబ్జెక్టులు యూనివర్సిటీ ప్రొవైడ్ చేసింది. దాంతో పాటు మాకు పోస్టింగ్స్ కూడా యాడ్ చేసింది. మేము అలా ఎలా చదువుతాం? ఏ మెడికల్ ఫీల్డ్ లో అయినా, ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో అయినా 50%, 40% పాస్ ఉంటుంది. సో మాకు యూనివర్సిటీ ఏం చేసింది? 50% అని ఒక స్ట్రగుల్ పెట్టింది. దాన్ని మేము ఎలా ఫేస్ చేస్తాం? అందరితో మేము కూడా ఈక్వలే కదా. మాకు మేము యూనివర్సిటీకి ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు 40%కి తగ్గించాలి. అయితే ఈ అలైడ్ హెల్త్ సైన్స్ వాళ్ళు అనేది ఫస్ట్ బ్యాచ్ అనేది 2022-23లో అయినప్పుడు 24 ఏప్రిల్ నాడు మాకు ఎగ్జామ్స్ జరిగావి. అవి కూడా సిలబస్ నుంచి వచ్చింది 30% మాత్రమే. పేపర్ ఫుల్ టఫ్ వచ్చింది, అయినా మేము ఫేస్ చేసి రాసాం. 30% వచ్చినప్పుడు టోటల్ తెలంగాణ మొత్తం 725 మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే ఓన్లీ 16 మెంబర్స్ ని అలా ఎలా పాస్ చేస్తారు? వెంటనే యూనివర్సిటీ స్పందించి మా అందరికి న్యాయం చేయాలి. ఇంకోటి ఏంటిదంటే కాలేజ్ న్యాయం అంటే మా అందరినీ పాస్ చేయాలి. ఇది యూనివర్సిటీ తప్పు, మా తప్పు కాదు. ఇక్కడ ఉన్న అందరు చదివిన స్టూడెంట్స్, నీట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అందరు 900 అబౌవ్ ఉన్న స్టూడెంట్స్. మేము సడన్ గా అలా ఎలా ఫెయిల్ అవుతాం? ఈ తప్పు మాది కాదు. అసలు మాకు కరెక్ట్ కరికులం లేకపోవడం, కరెక్ట్ బుక్స్, అసలు అలైడ్ హెల్త్ సైన్స్ వాళ్ళకు సపరేట్ బుక్స్ అనేటివే లేవు. మేము ఎంబీబీఎస్ బుక్స్ చదివి అయినా మేము ఫేస్ చేసినాము. కానీ మేము యూనివర్సిటీకి ఏ రోజు మాకు ఈ సబ్జెక్టులు వద్దని చెప్పలేదు. మాకేంటంటే లిమిటెడ్ సబ్జెక్ట్ పెట్టాలి యూనివర్సిటీ. ఇంకోటి ఏంటిదంటే ఏ బిఎస్సి వాళ్ళకైనా కూడా హాస్టల్ వసతి ఉంటది, మాకు లేదు. మేము కూడా డీడీస్ కడుతున్నాం, మేము కూడా లైబ్రరీ ఫీజు కడుతున్నాం. మాకు లైబ్రరీ సపరేట్ గా ఉండాలి, మా డైనింగ్ హాల్ మాకు ఉండాలి, మా గ్యాలరీస్ మాకు ఉండాలి, మా ఫ్యాకల్టీ మాకు ఉండాలి. అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ, పెథాలజీ పెట్టినప్పుడు పీజీస్ మాకు ఎలా చెప్తారు? ప్రొఫెసర్స్, హెచ్ఓడిస్ కదా మాకు చెప్పాలి.